అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లూడింగ్ అయితే కంప్లీట్గా తీయడం అయిపోయిందనమాట. అసలు బర్డ్స్ చిన్న ఉన్నప్పుడు ఏ విధంగా వర్క్ ఉంటుంది, అసలు బర్డ్స్ వీక్స్ కానీ, అదేమంటారు కుంటి కానీ, గుడ్ ఇట్లా గుడ్డి అంటే కామన్ అవుతూ ఉంటాయి. కుంటి అయితే వీక్స్, కుంటి కాకుండా ఏం చేయాలి, మనం సిట్టింగ్ బర్డ్స్ కాకుండా ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మన వీడియో అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మనం బ్రూడింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేసి అయితే అర్థమవుతుంది మీకైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఏంటంటే మనం బ్రూడింగ్లో ఉన్నప్పుడు ఇవి చూడండి, బర్డ్స్ని అయితే ఇట్లా ఫ్రీగా ఉంచుకోవాలి. ఫీడ్ అయితే ఇట్లా స్టాండ్ పైన పెట్టుకోవాలి, చిన్న ఫీడు. ఇవి చూడండి, ఆ విధంగా వాటర్ కూడా పెట్టుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువ మోతాదులో ఉండాలి. పైన వాటర్ కింద వాటర్ రెండు అయితే పెట్టేసినాం నేనైతే. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం అయితే వాటర్ పెట్టేసినాం కంప్లీట్గా. వాటర్ ఎక్కువ ఉంటే ఏంటంటే కోళ్ళు మంచిగా పెరుగుతాయి అన్నమాట. అందుకోసం అయితే వాటర్ ఎక్కువ ఉండాలి, ఫీడ్ కూడా ఉండాలి. ఇది చూడండి, మేమైతే ఫీడర్స్ డ్రింకర్స్ అయితే ఎక్కువనైతే పెట్టేసినాం. మొత్తం షెడ్ అంతా కాలేదు, ఇంకా సగం వరకు అయినాయి అనమాట. ఎందుకంటే బర్డ్స్ చిన్నగా ఉన్నాయి కదా, అందుకోసం అయితే సగం వరకు అయితే వేసేసినాం. మరీ ఫ్రీగా ఉంటే ఏంటంటే ఫ్రీ మోషన్ అయ్యి బర్డ్స్ అయితే ఖరాబ్ అవుతాయి. అందుకోసం అయితే మనమైతే వాటికి ఎంత సైజ్ సరిపోతుందో అంత సైజులో అయితే ఉంచుకోవాలన్నమాట. ఇది చూడండి, మేమైతే ఇట్లా ఉంచేసుకున్నాం. మా బర్డ్స్ అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి చూడండి. మాకైతే బ్యాచ్ రావడానికి చాలా లేట్ అయింది. ఎందుకంటే నేనైతే ఇంతకుముందు వీడియోలు అయితే మీరు చూసినట్టయితే చాలా రోజులు అవుతుంది నేనైతే మన పౌల్ట్రీ ఫామ్ వీడియో పెట్టక. ఎందుకంటే నాకైతే కొంచెం హెల్త్ బాగాలేకుండా అనమాట. అందుకోసం అయితే బర్డ్స్ వేయడం చాలా లేట్ అయింది. ఎందుకంటే మనం బర్డ్స్ వేసుకుంటే మన ఆరోగ్యం కూడా బాగుండాలి. చాలా రోజులు వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది, డే అండ్ నైట్. చూస్తారు కదా మీరైతే నా వీడియోస్ అయితే చూసే వాళ్ళకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అసలు నైట్ అనకుండా డే అనకుండా ఇక్కడనే కంప్లీట్గా అయితే ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నైట్లో కూడా బర్డ్స్ని డిస్టర్బ్ చేస్తూ ఉండాలి చిన్న ఉన్నప్పుడు అయితే. పెద్ద పిల్లలు అయినాకనేమో మనం నైట్ ఎక్కువ శ్రమ తీసుకోకుండా బాగానే ఉంటాయి. ఖాళీ ఫీడు వాటర్ సప్లై చేస్తే వాటికి సరిపోతుంది. పొట్టు దున్నుకోవాలి, పొట్టు కండిషన్ అయితే బాగా ఉంచుకోవాలన్నమాట. చిన్న ఉన్నప్పుడు ఏంటంటే పొట్టు కండిషన్ దున్నకున్నా పర్లేదు ఒక టెన్ డేస్ వరకు, నైన్ డేస్ వరకు. కాకపోతే వాటరు కంపల్సరీ, ఫీడు, మళ్ళీ డిస్టర్బ్ చేయడం వాటిని. ఫీడ్ ఎక్కువ తినాలి కదా, అవి చిన్న ఉన్నప్పుడు ఎక్కువ తింటేనే మన చిన్న పిల్లలు కదా ఎక్కువ తింటే ఎట్లా యాక్టివ్గా ఉంటారో, ఇవి కూడా చిన్న ఉన్నప్పుడు బర్డ్స్ ఎక్కువ ఫీడ్ తీసుకుంటే యాక్టివ్గా ఉంటాయి, మంచిగా పెరగడానికి తొందరగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ డిస్టర్బ్ చేస్తూ అయితే ఉండాలన్నమాట. అందుకోసం అయితే మనమైతే రిస్క్ తీసుకొని ఒక టెన్ డేస్ వరకు అయితే కంప్లీట్గా షెడ్ దగ్గర ఉండాల్సిన అవసరం ఉంటుంది. డే అండ్ నైట్ అయితే వర్క్ చేయాలి. ఫార్టీ ఫైవ్ డేస్ అయితే కంపల్సరీ మనమైతే షెడ్ దగ్గరికి రాకుండా ఉండలేము అసలుకి, ఒక్కరోజు కూడా అసలు మిస్ కావద్దు అనమాట. ఎందుకంటే అవి తట్టుకోలేవు కాబట్టి, వాటర్ లేకున్నా ఫీడ్ లేకున్నా అసలు ఉండలేవు కదా. మన వ్యవసాయం లాంటిది కాదు కదా, వ్యవసాయం కానీ ఇంకా వేరే పనులు ఉంటే బలరు కానీ దేనైనా సరే అక్కడ వేసి మేత వేయడము అట్లా అయితే ఉంటాయి. కాకపోతే ఇది మాత్రం ఫీడ్ ఒక రోజు పోస్తే రేపు వస్తాయి కదా అన్నట్టు ఉండదు అనమాట. చూడండి బాక్స్లు ఎంత ఎంత ఉన్నాయో, వాటిలో మనం ఈరోజు ఫీడ్ వేసినామా మళ్ళీ రేపు మార్నింగ్ అయ్యేసరికి అయిపోతుంది అనమాట. కంపల్సరీ మనం వర్క్ చేయాల్సిందే.
డే అండ్ నైట్ అయితే కంపల్సరీ రావాల్సిన అవసరం ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్ అయితే ఫుల్ వర్క్ ఉంటుంది మనకు. మనం కష్టం అనుకోకుండా వర్క్ అయితే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటే మనకు అమౌంట్ కూడా బాగానే ఉంటుంది. అందుకోసం అయితే నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదని నేనైతే ఒక బ్యాచ్ అయితే మధ్యలో మిస్ అయిందనమాట. ఇప్పుడైతే బ్యాచ్ చేసినాం, పర్లేదు. ఇప్పుడైతే హెల్త్ బాగానే ఉంది, మా బర్డ్స్ కూడా బాగానే ఉన్నాయి. మాకైతే మంచి రిజల్ట్ రావాలి, మంచి అమౌంట్ అయితే రావాలని మీరు కూడా ఆశీర్వదించండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈ విధంగా అయితే బర్డ్స్ వేసినాం, బాగానే ఉన్నాయి ఇప్పటికైతే. ఈ రోజుకైతే బర్డ్స్ వచ్చి వన్ వీక్ అయింది అనుకోండి. ఈరోజు సోమవారం కదా, వన్ వీక్ అయింది ఎగ్జాక్ట్. బతుకమ్మ పండుగ రోజు వచ్చినాయి అన్నమాట మాకు బర్డ్స్. చూడండి, అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే డైలీ కంటిన్యూగా అయితే వచ్చి వర్క్ చేస్తున్నాం. వర్క్ చేస్తున్నంత పూర్తి మాకైతే ఫలితం అయితే ఉంది ఇప్పటి వరకు అయితే. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలీదు. ఈ రోజు వరకు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి మా బర్డ్స్. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నాయి. మోటార్లు కూడా తక్కువనే ఉందన్నమాట. ఇది చూడండి, అక్కడ వరకు అయితే వేసేసినాం. ఇప్పుడైతే వర్క్ అయిపోయింది. చూడండి, నిన్నైతే ఒక వీడియో పెట్టిన, మొత్తం అయితే పరదాలు అయితే మూసేసి ఉంచిన కదా. మళ్ళీ ఎందుకంటే నైట్ అంతా వర్షం పడ్డది, మళ్ళీ డేలో ఇప్పుడైతే తగ్గింది. చూడండి ఎండ వస్తుంది, ఎండ కొడుతుందని మళ్ళీ మొత్తం పరదాలు అయితే ఎత్తేసిన. మన పరదా మేనేజ్మెంట్ మెయిన్ అయితే మనం కోల్ట్రీ ఫామ్లో చేయాల్సింది ఏంటంటే పరదా మేనేజ్మెంట్ కంపల్సరీ రిస్క్ తీసుకొని అయితే చేసుకోవాలి. ఎందుకంటే అబ్బా ఇప్పుడు టూ అవర్సే కదా, మళ్ళీ ఎత్తడం మళ్ళీ దించడం, ఎత్తకపోతే ఏమవుతుందని ఊరుకున్నాం అనుకోండి, గ్యాస్ ఫామ్ అవుతుంది కదా. గ్యాస్ ఫామ్ అయ్యి మొత్తం అయితే బర్డ్స్ చనిపోయే అవకాశాలు ఉంటాయి వాటికి, ఎందుకంటే తట్టుకోలేవు అనమాట. అందుకోసం అయితే మనం కంపల్సరీ పరదా మేనేజ్మెంట్ అయితే చూసుకోవాలి. మళ్ళీ ఎక్కువసేపు ఎందుకు ఎక్కువసేపు ఉండనులే అని వదిలేసినాం అనుకోండి, చల్లగాలులు వస్తాయి కదా, అప్పుడైతే సర్దయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి వ్యాధులు రాకుండా చూసుకోవాలి అంటే మనం పరదా మేనేజ్మెంట్ మెయిన్ అయితే పరదా మేనేజ్మెంట్ చూసుకోవాలి. అట్లా వచ్చేసి ఏంటంటే వాటర్ కూడా వాటర్ కూడా ఎప్పుడైతే వాటర్ అందుబాటులో ఉండాలన్నమాట. వాటికి వాటర్ కూడా ఇబ్బంది కావద్దు. మళ్ళీ వాటర్లో శానిటైజర్ అయితే కరెక్ట్ వేసుకోవాలి. ఒకవేళ వాటర్లో కూడా శానిటైజర్ ఏదైనా ప్రాబ్లం అయితే కూడా బర్డ్స్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసం అయితే మనమైతే ఈ బర్డ్స్ని అయితే కంపల్సరీ మంచిగా చూసుకోవాలి. అప్పుడే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. మనం ఎట్లా వర్క్ చేస్తే మనకు రిజల్ట్ అయితే అదే విధంగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే చిన్నప్పుడు వీటిని ఎంత బాగా చూసుకుంటే అవి మనకు అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చూడండి, అక్కడైతే ఫీడ్టెక్ ఎంత బాగా చేస్తున్నాయో. వాటిని చూస్తే మాత్రం చిన్నప్పుడు మస్తు అనిపిస్తుంది అనమాట. చూడండి, కొంచెం కొంచెం పెద్ద అయినప్పుడు అయితే కొంచెం మంచి అనిపించేది. మళ్ళీ మొత్తం పెరిగితే చూడండి two K G two and half అట్లా అయితే చూడండి, అప్పుడైతే మళ్ళీ మంచి అనిపిస్తుంది. ఇప్పుడైతే నైన్ డేస్ అట్లా ట్వెల్వ్ డేస్కి వచ్చినప్పుడు ఒక రకం అట్లా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు కదా, చిన్న ఉన్నప్పుడు ఎట్లుంటారు, కొంచెం పెద్ద అయితే ఎట్లుంటారు, సేమ్ వీటిని కూడా నాకైతే అట్లా అనిపిస్తుంది అనమాట. లిఫ్టింగ్ వచ్చినప్పుడు అయితే మస్తు బాధ అనిపిస్తుంది. చూడండి మా కోళ్ళు అయితే చాలా బాగున్నాయి, ఎంత మంచిగా ఫీడ్బ్యాక్ చేస్తున్నాయి. ఇది చూడండి, ఇక్కడ కూడా చేస్తున్నాయి.
కోళ్ళని చూస్తే అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట చూడండి. ఎందుకంటే మనం పెంచుతాం కదా మన చేతులతో, చిన్న గుడ్డు అంటే అప్పుడు పుట్టగానే తీసుకొస్తారు కదా మనకు, అప్పటి నుంచి అయితే అవి లిఫ్టింగ్ అయ్యే వరకు మనం కష్టపడతాం కాబట్టి లిఫ్టింగ్ అయ్యేటప్పుడు మాత్రం మస్తు బాధ అనిపిస్తుంది చూడండి. ఎవరికైనా మన చేతిలో పెరిగిందంటే అట్లా అనిపిస్తుంది కదా, కానీ తప్పదు కదా. ఇది చూడండి మంచి ఫీడ్ అయితే చేస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న ఉన్నప్పుడు అయితే కంపల్సరీ పరదా మేనేజ్మెంట్ అయితే చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అయితే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.